సాధారణంగా ఎలక్షన్స్లో బళ్ళు ఓడలవ్వడం, ఓడలు బళ్ళు అవ్వడం అనేది చాలా సాధారణం. ఎన్నోసార్లు ఓడిపోవటం, చాలాసార్లు గెలవటం. ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఎలక్షన్ సినారియో ఎట్లా ఉంది అన్నది మనం మాట్లాడుకోవాలనుకుంటే ఫస్ట్ ఇప్పుడు ఒక్కసారి ఇటు టీడీపీ వైసీపీ అని చెప్పట్లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి ఇటు నరేంద్ర ఇటు చంద్రబాబు నాయుడు గారు వీరి మధ్య బలాలు ఎలా ఉన్నాయి అనేది మనం మాట్లాడుకోవాలనుకుంటే, నేను ఒక కరెక్ట్గా four days before or five days before ఒక వీడియో పెట్టాను. ఈ ఉమ్మడి ప్రభుత్వం మీద ప్రజాభిప్రాయం ఎట్లా ఉంది అన్నది. ఉమ్మడి ప్రభుత్వంలో ప్రజాభిప్రాయం ఎలా ఉంది అన్నది మాత్రమే నేను పెట్టిన వీడియో. అక్కడ పెట్టిన వీడియోలో నేను ఎక్కడా కూడా వైసీపీ కోసం పెద్దగా అస్సలు మాట్లాడలేదు. కానీ ఇమీడియట్గా చాలామంది నాకు కామెంట్స్ పెట్టడం మొదలుపెట్టారు. అందులో ఒక కామెంట్ ఏంటంటే, ముసలుడా ఈ వయసులో నీకెందుకు ఇవి ఒకటి, మరి ఎవరు పెట్టారో. రెండో కామెంట్ ఏమొచ్చిందంటే, కొత్త పూజారి ఆరంభమయ్యాడు అని చెప్పి రెండో comment, and that was posted by a lady. తర్వాత మూడో కామెంట్ ఏది వచ్చిందంటే, E V M C M E V M prime minister అని చెప్పి ఒక కామెంట్ వచ్చింది. తర్వాత చాలామంది పెట్టిన కామెంట్స్ అన్నీ కూడా వైఎస్ జగన్ నెక్స్ట్ సీఎం అని. నాకు మూడే మూడు కామెంట్స్. ఒక కామెంట్ ఎట్లా వచ్చిందంటే, సనాతన ధర్మమే ఈసారి గెలుస్తుంది అని చెప్పి ఒక కామెంట్ వచ్చింది. రెండోది, జగన్ చేసిన అరాచకాలు నీకు కనబడలేదా అని చెప్పి ఎవరో ఒక, ఒక మెసేజ్ పెట్టారు. మూడోది, చంద్రబాబు నాయుడే మళ్ళీ సీఎం అని చెప్పి ఒక మెసేజ్ వచ్చింది. దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే నేను పెట్టిన ఒక వీడియోలో అసలు నేను వైఎస్ జగన్ కోసం ఏమీ టచ్ చేయకుండా నేను ఒకటి మాత్రం చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు ఇటు కొడుకు లోకేష్ ఇద్దరూ రాత్రి పగలు కష్టపడుతున్నారు, కానీ ఫలితం ఇట్లా ఉంటుంది అని చెప్పి నేను చెప్పాను. కానీ వాళ్ళు ఆ ఫలితం ఏంటి అనేది వాళ్ళు వినకుండా చంద్రబాబు నాయుడు లోకేష్ కష్టపడుతున్నారు అన్న అంశం మాత్రమే తీసుకొని నా మీద చాలామంది కామెంట్స్ చేశారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే నేను ఇక్కడ ఎవరిని తప్పు పట్టట్లేదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. నా మీద ఎవరికి నచ్చిన కామెంట్స్ వాళ్ళు పెట్టుకోవచ్చు. అట్లాగే నా వీడియో మీద కూడా, లేకపోతే నేను చెప్పిన ఎనాలిసిస్ మీద కూడా ఎవరి కామెంట్స్ వాళ్ళు చెప్ప చెప్పచ్చు. కారణం ఏంటంటే ఈ వీడియోస్ చేసినప్పుడు అసలు ప్రజాభిప్రాయం ఎట్లా ఉంది అని చూడటం కోసం చేస్తాం. ఈ చేసేటప్పుడు ఇక్కడ నాకు కనిపించింది ఏంటంటే, వైసీపీ సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది. ఎంత యాక్టివ్గా ఉందంటే చిన్న విషయాన్ని కూడా వాళ్ళు విడిచిపెట్టట్లేదు. ఇది చిన్న వీడియో క్రియేటరా పెద్ద వీడియో క్రియేటర్తో సంబంధం లేకుండా ఎవరైనా సరే వైసీపీ అనేసరికల్లా ఇమీడియట్గా వాళ్ళు ఇమీడియట్గా అసలు ఫస్ట్ టెన్ వ్యూస్ సరికల్లా వైసీపీ ఎంటర్ అవుతుంది. అదే చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది వేలు ముప్పై వేలు వ్యూస్ వచ్చినా సరే నాకు కనిపించింది ఒక బీజేపీ, ఒక జనసేన, ఒక తెలుగుదేశం, వీళ్ళు ముగ్గురే. ఇప్పుడు ఎట్లా ఉందంటే తెలుగుదేశం లేదు అంటే జనసేన, బీజేపీ వాళ్ళు చాలా రిలాక్సింగ్ పొజిషన్లో ఉన్నట్లు కనబడుతుంది. వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్సెస్ మాత్రమే, కానీ వాళ్ళ తాలూకా సోషల్ మీడియాస్ యాక్టివ్గా లేకపోవడంతో ప్రజల్లోకి ఖచ్చితంగా అసలు వాళ్ళు ప్రజల అభిప్రాయం ఎలా ఉందో తెలుసుకునే పరిస్థితిలో వాళ్ళు లేరు అనేది నాకు అర్థమవుతుంది. కానీ నాకు వచ్చిన కామెంట్స్ బట్టి నేను చెప్తుంది. అయితే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ఎవరికి ఎలక్షన్ అవకాశాలు, గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చూసినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో రిలీజ్ చేసిన వెంటనే నాకు చాలా కామెంట్స్ జగనే వస్తారు అని చెప్పి చెప్తారు. అసలు టీడీపీ నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ, జనసేన నుంచి కానీ ఎటువంటి కామెంట్స్ రాకపోయే అవకాశం చాలా ఉంది. న్యూట్రల్ వాళ్ళు కొందరు ఉన్నారు. న్యూట్రల్ వాళ్ళు వాళ్ళు వాళ్ళ సలహాలు కానీ వాళ్ళ అభిప్రాయం కానీ కొంతమంది చెప్తున్నారు. సో న్యూట్రల్ వాళ్ళు ఇక్కడ చూసుకున్నట్లయితే one percent two percent of the comments. So this is the ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాల మీద ట్రెండ్ ఎలా ఉంది, ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు యాక్టివ్గా లేరు అన్న దాని మీద ఇది నేను చెప్పేటప్పుడు మనకు కనిపిస్తుంది ఏంటంటే వైఎస్ జగన్ బ్యాచ్ అంటే Y C P is trying very hard to come back to power. ఇప్పటి నుంచే అన్ని అస్త్రాలు శస్త్రాలు సిద్ధం చేసుకుని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చేస్తుందంతా ఏంటి కూడా ఏంటంటే మ్యాక్సిమం మనకు కనిపిస్తుంది పబ్లిసిటీ. రెండోది మనకు కనిపిస్తుంది ఏంటంటే వాళ్ళు చెప్తున్న విషయాల మీద ఎక్కడ ముందుకు వెళ్తున్నట్లుగా కనిపించట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్కి వచ్చేసరికల్లా వైసీపీ ప్రభుత్వం బడ్జెట్ నిధులన్నీ పక్కదారి పట్టించాయి అని చెప్పి ఒక ఎలిగేషన్ ఉంది. వాళ్ళు ఆ ఎలిగేషన్ చెప్పిన చెప్పినప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి two thousand twenty five almost మిడిల్కి వచ్చేసాము. మోర్ దెన్ పద్నాలుగు మాసాల ప్రభుత్వం. ఇంతవరకు వాళ్ళు చెప్పిన ఆ మాటకి వాళ్ళు ఆధారాలు ఎక్కడ చూపించారు? వాళ్ళు ఏమైనా సరే సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్తో వాళ్ళు ఏమైనా మాట్లాడుతున్నారా, చేశారా అని చూసినట్లయితే ఇంతవరకు కూడా ఎంత నిధులు మళ్లించారు, ఆ నిధులు ఎటువైపు వెళ్ళాయి అన్న దాని మీద ఎక్కడ ప్రజలకైతే అభిప్రాయం లేదు, ప్రజలకైతే స్పష్టత లేదు. కాబట్టి ఇది ఒక పబ్లిసిటీ స్టంట్ కింద తీసుకునే అవకాశం ఉంది. అట్లాగే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో పది లక్షల కోట్లు అప్పు చేశారు అని చెప్పి ఒకటి, రెండోది శ్వేతపత్రం వచ్చినప్పుడు ఒక ఒక ఫిగర్ వచ్చింది. అట్లాగే బడ్జెట్ చేస్తున్నప్పుడు ఈ pre survey budget pre survey వచ్చేసరికల్లా వాళ్ళు చెప్పిన ఫిగర్స్ సో ఐదు లక్షలు ఎంతో వచ్చింది, ఐదు లక్షల కోట్లు వచ్చింది అప్పు చేసినట్టుగా కనబడుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న నేను వీడియోలో చెప్పినట్లు ఇంచుమించుగా ఆయన చేసిన ప్రామిస్లన్నీ జరగాలి అని అంటే ఆరు లక్షల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా అప్పు చేయాల్సిన పరిస్థితి. వాళ్ళు ఐదు లక్షల కోట్లు చేశారు. సో వీళ్ళు ఆరు లక్షల కోట్లకి ఆల్రెడీ మొత్తం బడ్జెట్ వచ్చే ఐదు సంవత్సరాలకి కూడా సిద్ధంగా ఉంది. ఎట్లా అంటే ఈ కంప్లీట్గా ఫ్రీ బీస్ కానీ, బాబు గ్యారంటీ స్కీమ్స్ కానీ ఏవైతే ఇంప్లిమెంట్ చేశారో, ఇంకా ఇంప్లిమెంట్ చేయకపోయినా చాలా ఉన్నాయి. అది ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారా అనేది మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఇరవై లక్షల జాబ్స్ ఆయన ప్రామిస్ చేశారు. ఇరవై లక్షల జాబ్స్ క్రియేషన్ అనేది చాలా అంత ఈజీ కాదు. అసలు డిఎస్సి గత ఐదు సంవత్సరాల నుంచి లేదు అని చెప్పి ఇప్పుడు డిఎస్సి అనౌన్స్ చేశారు. దాంట్లో కూడా పదిహేను వేల మందో ఎంతమందికో తీస్తారు, సిక్స్టీన్ థౌసండ్ సంథింగ్. ఇంకా లక్ష మంది దాటి ఓన్లీ టీచర్ కేటగిరీ వాళ్ళు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. అన్ని పోస్టులు క్రియేట్ చేయగలరా అన్నది ఒక సందేహ సందేహమే. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కానీ, లేదు అని అంటే ఇంకో రకమైన ఎంప్లాయీస్ కానీ వాళ్ళ శాలరీస్ పెంచారు. కానీ ప్రైవేట్ సెక్టర్లో స్కూల్స్లో పనిచేస్తున్న టీచర్స్ ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు వాళ్ళ పరిస్థితి ఏంటి? మినిమం వేజెస్ ప్రకారంగా, మినిమం వేజెస్ యాక్ట్ ప్రకారంగా బీఈడీ చేసిన వాళ్ళైతే ప్రైవేట్ స్కూల్స్లో ఖచ్చితంగా ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేలు పే చేయాలి. బీఈడీ చేయకపోయినట్లయితే అన్స్కిల్డ్ కింద వస్తారు కాబట్టి, అంటే not properly qualified కాబట్టి, but they have the skills కాబట్టి వాళ్ళకి twenty two thousand rupees to twenty twenty thousand rupees minimum pay చేయాలి. Twenty two thousand to twenty three thousand వాళ్ళకి మినిమం పే చేయాలి. సో ఈ వీటి మీద ఆయన చర్యలు తీసుకోకపోయినట్లయితే ఈ ప్రైవేట్ టీచర్స్ అందరికీ అటు ఉద్యోగాలు రాక, అట్లాగే వాళ్ళ శాలరీలో ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి కూడా వాళ్ళ సంపదను పెంచుకుంటున్నారు తప్ప టీచర్స్కి ఎటువంటి న్యాయం చేయట్లేదనే ఉద్దేశంతో వాళ్ళు కూడా రక ఖచ్చితంగా వాళ్ళు కొన్ని లక్షల్లో ఉంటారు ప్రైవేట్ స్కూల్ టీచర్స్. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సైలెంట్ ఓటు కింద నెక్స్ట్ ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారికి ఎగనెస్ట్గా ఓట్ చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా మనం ఒక్కసారి గమనించుకున్నట్లయితే ఇప్పుడు for example free bus for the ladies, free bus for the women ఇట్లా చూసుకున్నట్లయితే ఫ్రీ బస్ అనేసరికల్లా ఉమెన్ అనేసరికల్లా ఇక్కడ what is the financial status, ఎటువంటి కార్డు వాళ్ళది ఉంది, వాళ్ళ ఆధార్ కార్డు ఇవన్నీ వాటితో సంబంధం లేకుండా వాళ్ళకి రేషన్ కార్డ్స్ ఉన్నాయా, వాళ్ళకి దీపం పథకం వస్తుందా, వాళ్ళకు మాత్రమే అది ఇంప్లిమెంట్ చేస్తున్నారా, ఉమెన్ అంటే అన్ని రకాల ఉమెన్స్కి ఉమెన్కి ఇది చేస్తున్నారా అన్నట్లయితే ఇక్కడ ఆర్టీసీకి వచ్చే భారం, ఈ భారానికి అది కాకుండా ఇటు ఆటో వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా ప్లీజ్ చేసుకోవడం కోసం ఏదో పదివేల రూపాయల స్కీమ్ అని చెప్పి ఆటో వాళ్ళకి ఇంప్లిమెంట్ చేసుకో చేస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా చాలా అసంతృప్తి బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈ అసంతృప్తి వర్గం అంతా కూడా ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్స్లో పూర్తిగా టీడీపీకి ఎగెనిస్ట్గా ఓటేసే అవకాశం ఉంది. మనం ఒక్కసారి గతసారి గత గత ఎలక్షన్స్లో ఓటింగ్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే టీడీపీ జనసేన బీజేపీ అసెంబ్లీ ఎలక్షన్స్లో fifty six percent of votes gain చేశాయి. T D P alone forty five point six percent. అదే టూ థౌజండ్ నైన్టీన్లో వాళ్ళు థర్టీ నైన్ పాయింట్ సంథింగ్ వాళ్ళకి ఓట్స్ వచ్చాయి. ఈసారి టీడీపీకి forty five point six percent వచ్చింది. అంటే ఓటింగ్ ప్యాటర్న్లో just six point something difference రావడంతో టీడీపీ గెలిచింది, వైసీపీ ఓడిపోయింది. దీని మీద కూడా చాలా అనుమానాలు ఉన్నాయి, అనుమానాల కోసం మాట్లాడదాము. బీజేపీ అయితే two point eight three percent మాత్రమే గెయిన్ చేయగలిగింది. వైసీపీ టూ థౌజండ్ నైన్టీన్లో forty nine point nine percent nine five point percent వాళ్ళు స్కోర్ చేశారు వైసీపీ. అదే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వాళ్ళది thirty nine point four percent, అంటే almost ten percent or nine point five percent వాళ్ళు ఓట్ బ్యాంక్ తగ్గింది. ఇట్లా మనం చూసుకున్నట్లయితే జస్ట్ పాయింట్స్ డిఫరెన్స్లో కూడా సీట్లు మారే అవకాశం ఉంది. మనం ఎన్ని టీడీపీ కోసం మాట్లాడుతున్నాము, జనసేన కోసం మాట్లాడట్లేదు ఏంటి అని అంటే, నాకు చూసిన మనం చూసినట్లయితే జనసేన చాలా ఒక డిస్గ్రంటెడ్ పొజిషన్లో కానీ, డిసప్పాయింట్మెంట్ పొజిషన్లో కానీ, లేదు అంటే వాళ్ళ అసంతృప్తి మనకి కనబడుతోంది. మొన్న జరిగిన Visakhapatnam municipal corporation standing committee ఎలక్షన్స్లో అక్కడ మనం చూస్తున్నాము థర్టీ కార్పొరేటర్స్ వైసీపీ వాళ్ళు స్టాండింగ్ కమిటీకి పోటీ చేయడం, కానీ వాళ్ళకి ఫిఫ్టీ సీట్స్ వచ్చి వాళ్ళు గెలవడం జరిగింది. ఈ విధంగా చూస్తున్నట్లయితే ఆల్రెడీ టీడీపీ కొంచెం వాళ్ళ తాలూకా స్థాయి తగ్గుతుంది. అట్లాగే టీడీపీ బీజేపీ జనసేన మధ్య కోఆర్డినేషన్ కూడా తగ్గింది అని మనకి అర్థమవుతుంది. అట్లాగే మొన్న నెల్లిమర్లలో కూడా కొంతమంది డైరెక్టర్స్గా జనసేన వాళ్ళు అపాయింట్ అయిన వాళ్ళు వాళ్ళు రిజైన్ చేయడం కూడా జరిగింది. అది వాళ్ళ అసంతృప్తి అక్కడ మనకి కనబడింది. కానీ పవన్ కళ్యాణ్ గారు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోకుండా పూర్తిగా ఇప్పుడు ఆయన సినిమాలు కంప్లీట్ చేయడంలో ఆయన చాలా బిజీగా ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు బీజేపీ ఎజెండాని తన జెండాగా మార్చుకొని ఇప్పుడు ఆయన సనాతన ధర్మం వైపు మాత్రమే వెళ్తున్నారు. మిగతా విషయాల మీద ఆయన దృష్టి తగ్గింది అన్నది మనకు కనిపిస్తుంది. పార్టీని పటిష్టం చేసి టూ థౌజండ్ ట్వంటీ నైన్ కోసం ఆయన సన్నద్ధ చేయడానికి ఎక్కడా మనకు కనిపించట్లేదు. అంతేకాకుండా ఆయన చెప్తుంది పదిహేను సంవత్సరాల వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వమే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉంటారు అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి వయస్సు డెబ్బై ఐదుకి వచ్చేసారు ఆయన. అంటే two thousand twenty nine elections కల్లా ఆయన డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో చెప్పింది ఏంటంటే ఇదే నా చివరి ఎలక్షను, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి ఆయన అడిగారు. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్స్లో ఆయన పోటీ చేస్తారా, ఆయన ఇంకా వెనక నుండి పార్టీని నడిపించి అధికారంలో తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తారా అని మనం చూసినట్లయితే ఆయన వారసుడిగా లోకేష్ని తీసుకురావడం కోసం లోకేష్ని భుజాల మీద వేసుకుని ఆయన ఎక్కడా కూడా మనకి కనిపిస్తున్నారు. తండ్రి కొడుకులు అంటే సాధారణంగా ఆయన సీఎం ఈయన మినిస్టరు ఇద్దరూ వెళ్తున్నారు అని చెప్పడానికి ఇక్కడ ఎవరు మాట్లాడరట్లాగా, ఎందుకంటే వాళ్ళు ఒరిజినల్గా తండ్రి కొడుకులు కాబట్టి. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆయన వారసుడి కింద లోకేష్ని గ్రూమ్ చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇది కూడా ఒక నెగిటివ్ ఫీలింగ్ వెళ్ళే అవకాశం ఉంది. సో జనసేన ఆల్రెడీ ఎలక్షన్స్ ముందే మేము నెంబర్ టూగానే ఉంటాము అని చెప్పేసి పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్స్ కనపడుతున్నాయి. బీజేపీ ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళు vote share two point eight three percent. So next ఎలక్షన్స్కి ఖచ్చితంగా two point eight three percent నుంచి ఇంకా వాళ్ళు తగ్గే అవకాశం ఉంది. కారణం ఏంటంటే బీజేపీలో అంతర్గతంగా జాతీయ స్థాయిలో జరుగుతున్న విషయాలు. రెండోది ఏంటంటే చంద్రబాబు నాయుడికి సపోర్టుగా ఉండేవాళ్ళు ఎవరూ కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా కానీ రాష్ట్ర కార్యవర్గంలో కానీ పెద్దగా ఉండకూడదు అన్నది బీజేపీ సెంట్రల్ కమిటీ ప్రయత్నం. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా, అంతేకాకుండా చంద్రబాబు నాయుడిని అణగదొక్కడానికి ఎప్పుడూ కూడా నరేంద్ర మోడీ అమిత్ షా ద్వయం ప్రయత్నం చేస్తూనే ఉంటుంది.
సో ఇప్పుడున్న పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళ మెజారిటీ చాలా తగ్గింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు టీడీపీ మీద, అటు నితీష్ కుమార్ మీద, అంటే జేడీయూ మీద డిపెండెంట్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఆ మాత్రమైనా గ్రాంట్స్ ఇస్తున్నారు. ఎందుకంటే మనం చూసాము, నెక్స్ట్ ఎలక్షన్స్ ఎక్కడ ఉంటే దాని మీదే బీజేపీ ప్రభుత్వం వాళ్ళ బడ్జెట్లో ప్రత్యేక కేటాయింపులు చేస్తూ ఉంటుంది. మనకి నవంబర్లో ఒక్కసారి బీహార్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఖచ్చితంగా బీజేపీ స్టాండ్స్ మారే అవకాశం చాలా ఉంది. అట్లాగే నరేంద్ర మోడీ గారు ప్రభు కూడా అధికారం కానీ రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చినట్లయితే ఈ డెబ్భై సంవత్సరాల వయసు బట్టి ఆయన రాజీనామా చేయాల్సి వస్తే అట్లాగే మళ్ళీ డైనామిక్స్ అనేవి కూడా మారే అవకాశం ఉంది. సో ఇవన్నీ టీడీపీకి ప్లస్ అవుతాయా, మైనస్ అవుతాయా? నిన్న రాహుల్ గాంధీ గారు చాలా ఎఫెక్టివ్గా చూపిస్తున్నారు ఎట్లా ఈవీఎం ట్యాంపరింగ్స్ జరుగుతున్నాయి, ఓటర్స్ లిస్టులో ఉన్న బ్లండర్స్ ఏంటి. సో ఆయన చాలా పకడ్బందీగా చూపిస్తున్నారు. అట్లాగే బీహార్ ఎలక్షన్స్లో యాభై ఆరు లక్షలు యాభై ఐదు లక్షలు ఓట్లు గల్లంతు అని చెప్పి ఒక వార్త, ఇవన్నీ కూడా ప్రజలు నమ్మేటట్లుగా ఉంది. కాబట్టి మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, వైసీపీ వాళ్ళు కూడా మొదటి నుంచి చెప్తుంది ఏంటంటే ఇది ఈవీఎం ట్యాంపరింగ్తో వచ్చిన ప్రభుత్వం, it's a elected, it is not elected, it is manipulated. అధికారం మ్యానిపులేట్ చేయడంతో, ఎలక్షన్స్ మ్యానిపులేట్ చేయడంతో ఈయన జరిగింది అని చెప్పి మాట్లాడుతున్నారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో జరిగిన చాలా విషయాల మీద, అంటే ఇటు మద్యం స్కామ్ కానీ, లేదు అని అంటే ఈ బియ్యంకు సంబంధించి ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో జరిగిన అవకతవకలు కానీ, ఈ బియ్యాన్ని పై దేశాలకు తరలిస్తున్న విషయాలు కానీ చాలా విషయాలు ఉన్నాయి. అట్లాగే చాలా కేసులు కూడా అలాగే ఉన్నాయి. కానీ ఏ ఏ కేసు విషయంలో కూడా ఎక్కడ ఏది ముందుకు జరగట్లేదు. అందరినీ అరెస్ట్ చేస్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయట్లేదు, ఓన్లీ క్రిటిసిజం వరకే. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఎక్కడ జరిగి పర్యటన చేద్దామన్నా సరే విపరీతమైన రెస్ట్రిక్షన్స్ పెడుతున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేదంటే టీడీపీ వాళ్ళు అక్కడికి వెళ్ళాలనుకున్నా సరే చాలా రెస్ట్రిక్షన్స్ ఉండేవి. అలాగే సేమ్ రెస్ట్రిక్షన్స్ ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఇటు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టడంతో ప్రజల్లో నిజంగా చెప్పాలంటే ఒక వ్యతిరేక భావన ఉంది. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమంలో పాల్గొ పాల్పొచ్చినప్పుడు పోలీస్ లాఠీ చార్జీలు చూసాము, పోలీసు విపరీతంగా మోహరింపులు చూసాము, అట్లాగే చాలా రెస్ట్రిక్షన్స్ కూడా పెట్టారు. ఈ విధంగా ఇన్ని రకాలుగా చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఎలక్షన్స్లో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి అనేది చూసినట్లయితే చంద్రబాబు నాయుడికి చాలా ప్రతికూల అవకాశాలు ఉన్నాయి. ప్రతికూల అంశాలు అవకాశాలు ఏంటంటే అంశాలు ఏంటంటే number one, Chandrababu Naidu only Amaravati మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు, మిగతా ప్రాంతాలను పట్టించుకోవట్లేదు. దానికి టీడీపీ వాళ్ళు ఏం చెప్తారంటే అభివృద్ధి ఎజెండాగా ఆయన వెళ్తున్నారు, ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నారు, విశాఖపట్నం ఎకనామిక్ క్యాపిటల్గా IT హబ్గా మారుతుంది అని చెప్పి. ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే చాలా అగ్రిమెంట్స్ అయితే జరిగాయి. ఈ అగ్రిమెంట్స్ అన్నీ కూడా రూపం దాల్చడానికి ఈయన ప్రామిస్ చేసిన ఇరవై లక్షల ఉద్యోగాలు చేయడానికి నా ఉద్దేశం ప్రకారంగా అయితే టూ థౌజండ్ ట్వంటీ నైన్ సరికల్లా అది సాధ్యపడదు. ఎందుకు సాధ్యపడదంటే చాలా లీగల్ ఇష్యూస్ ఉంటాయి, చాలా గ్రౌండింగ్ టీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ ఇవన్నిటికీ కాకుండా అమెరికా నుంచి వస్తున్న ప్రతికూల వాతావరణం కూడా IT ఇండస్ట్రీని స్లో చేసే అవకాశం ఉంది. టీసీఎస్ ఎప్పుడూ లేనట్లుగా చాలామంది ఉద్యోగస్తులు తొలగించడం మనం చూసాము. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఫస్ట్ నుంచి జీతాలు పెంచుతామంటున్నారు. పదిహేను పదిహేను వేల మంది పద్నాలుగు వేల మందిని ఉద్యోగస్తులు తీసేసి ఉన్న వాళ్ళ జీతం పెంచి విశాఖపట్నంలో మళ్ళీ టీసీఎస్ కంపెనీ పెట్టి అక్కడ రిక్రూట్మెంట్స్కి అవకాశాలు ఎంతవరకు ఉంటాయి, లోకల్ పీపుల్ ఎంతవరకు తీసుకుంటారు అన్నది మనం ఎదురు చూడాల్సిందే. అట్లాగే ఆల్మోస్ట్ ఆల్ కంపెనీస్ విషయంకి వచ్చేసరికల్లా టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు ఇది పేపర్ రూపంలోనే ఉన్నట్లయితే ప్రజల్లో ఖచ్చితంగా అనాసక్తి కానీ లేదంటే వ్యతిరేకత కానీ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. దీనికి మనం చూసేది ఏంటంటే అటు వైసీపీలో చూసుకున్నా, ఇటు టీడీపీలో చూసుకున్నా, అట్లాగే జనసేనలో చూసుకున్నా వైసీపీ వాళ్ళు కండువా మార్చారు. పార్టీ మారిన వెంటనే, అంటే పార్టీ మారిన వెంటనే, పార్టీ అధికారం మారిన వెంటనే కండువా మార్చారు. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ ముందు కండువా మార్చడానికి గ్యారంటీ ఎక్కడ ఉంది? దానికి మనకు ఉదాహరణగా మొన్న విశాఖపట్నం స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్లో ముప్పై ఓట్లతో ఉన్న వాళ్ళకి యాభై ఓట్లు ఎట్లా వచ్చాయి? ఆ ఇరవై మంది ఎవరై ఉంటారు? ఖచ్చితంగా వాళ్ళంతా పార్టీ మారిన వాళ్ళే. కాబట్టి ఇవి ఎక్కడా కూడా ఉన్నాయి, ఇవి ఎక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ మనం ఖచ్చితంగా చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారు హవా ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు లోకేష్ని పూర్తిగా ప్రొజెక్ట్ చేసుకుంటూ వెళ్తున్న పరిస్థితిలో ఇది ఆయనకు ఒక నెగిటివ్ అవ్వచ్చు. ఎందుకంటే మనం ఒకసారి తెలంగాణ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే కేసీఆర్ గారు కేటీఆర్కి అటు కవితకి అటు హరీష్ రావు గారికి ఇచ్చిన ప్రాధాన్యత అది వాళ్ళకి ఎలక్షన్స్లో ఇబ్బంది పెట్టింది. అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగే అవకాశం ఉంది. అట్లాగే సెంట్రల్ కమిటీ ఆఫ్ బీజేపీ వాళ్ళ దృష్టి కానీ మారినట్లయితే ఎట్లా ఉంటుందో అది కూడా మనకి కొంచెం అనుమానమే. ఈ ఈవీఎం ట్యాంపరింగ్ విషయంలో ఎలక్షన్ కమిషన్ తాలూకా మీద ఎటువంటి ఒత్తిళ్ళు ఉంటాయి, వాళ్ళు ఏం జవాబు చేస్తారో చెప్తారనేది కూడా మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఇవన్నీ కూడా సుప్రీంకోర్టుకి గట్టిగా చేరే అవకాశం ఉంది. సో ఈ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక సైలెంట్ రోల్ చేస్తున్నారు. ఆయన కొంచెం అధికారానికి దూరంగా ఉండి ఆయన అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తున్నట్లు కనపడుతుంది. కానీ ప్రజల్లో ఏంటంటే ఆయన అనాసక్తిగా ఉన్నారు. ఆయన ప్రస్తుతానికైతే బీజేపీ జెండాని ఎజెండాని మోస్తున్నారు. ఆయన కంప్లీట్గా సనాతన ధర్మంలో ఉన్నారు. కాబట్టి ఆయన పెట్టుకున్న టార్గెట్ నుంచి ఆయన పక్కకు వెళ్ళారు అన్నది ఒక ప్రజా అభిప్రాయం. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి ఖచ్చితంగా నెగిటివ్ పాయింట్స్ అయ్యే అవకాశం ఉంది. అట్లాగే టీడీపీ సోషల్ మీడియా అస్సలు యాక్టివ్గా లేదు. వైసీపీ ప్రతి విషయాన్ని ఖచ్చితంగా స్పందిస్తోంది. వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు. అందులో నిజం అబద్ధం అని చెప్పి టీడీపీ వాళ్ళు, పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళు, అట్లాగే బీజేపీ వాళ్ళు ఎన్ని చెప్పినా సరే Y C P social media is proactive to make Y S Jagan and Y C P come back to power. Thank you very much. All the best.